బ్లౌజ్ కుట్టడం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అబ్బో ఎన్ని డౌట్స్ వస్తాయంటే అసలు చెప్పలేము. ఎందుకంటే నాకు కూడా కొత్తలో అన్ని డౌట్సే వచ్చినాయి కాబట్టి నేను చూపిస్తూ నేను మీకైతే చూ చెప్తానికి ట్రై చేస్తాను. అంటే నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తూ చెప్పనండి, నేను మీకు ఎక్కడెక్కడ ఏమేం వెయ్యాలి ఏమేం వేయకూడదు అనేది నేను మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి చక్కగా లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలి. నేను లైనింగ్ అయితే గమ్తోని జాయిన్ చేశానండి ఈ బ్లౌజ్కి. మీ దగ్గర ఓపిక ఉంటే, మీరు కుట్టగలరు అనుకుంటే ముడతలు లేకుండా కుట్టేసేయండి మిషన్ మీదే. గమ్ముండగా అంత శ్రమ ఎందుకండి. ఇప్పుడు టక్స్, బ్యాక్ టక్స్ ఎలా వేస్తాం? ఓకే, కొలత ఉండిద్దా దీనికి కూడా అంటే ఉండిద్దండి కంపల్సరీ. బ్లౌజ్ని హాఫ్గా మడతేసుకున్నాం. ఇక్కడ చూసారా మూడు గీతలు కనిపిస్తున్నాయి. ఇది ఖర్చు, టూ ఇంచెస్ మనం ఖర్చు పెట్టుకున్నాం. ఈ వన్ ఇంచ్ అనేది మనము టక్స్ కోసం వదులుకున్నాము. మనం నెక్ దగ్గర నుంచి మనం టూ ఇంచెస్ మార్క్ చేసుకున్న దగ్గరికి ఇలా హాఫ్గా మడతేసుకుంటే బ్యాక్ టక్స్ అనేది అక్కడ వేయాలి. ఓకే, మడత కనిపిస్తుందా మీకు? నేను డ్రా కూడా చేశాను బీస్ ముక్కతో. అక్కడ అనేది టక్స్ వేయాలి. ఓకే, అయ్యయ్యో చెప్పడం మర్చిపోయాను, టక్స్ ఎంత పొడవు వేయాలండి అంటారు కదా. ఓకే, మీ క్వశ్చన్కి నేను అగ్రి అవుతున్నా. టక్స్ అనేది ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి వదిలేస్తాం కదా, కింద కింద కుట్లలోకి పోతుంది హాఫ్ ఇంచు. అక్కడి నుంచి మూడు ఇంచులు, మూడున్నర, నాలుగు ఇంచుల వరకు వెయ్యొచ్చు. చిన్న సైజు బ్లౌజ్ అనుకో, అంటే హైట్ని బట్టి చెప్తున్నా నేను. పొడవు పదమూడు ఇంచులు ఉంటే రెండున్నర, దానికంటే పైగా ఉంటే మూడు, దానికంటే పైగా ఉంటే పదహారు ఇంచులు అయితే నాలుగు ఇంచుల వరకు టక్స్ అనేది వేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందిగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేద్దాం. ఇప్పుడు ఈ టక్స్ వేయాలి. ఇది అసలే సిల్క్ బ్లౌజ్ అండి, టక్స్ మా వల్ల కావట్లేదు వేయటం అనే వాళ్ళకి చెప్తున్నాను నేను. వన్ ఇంచ్ టక్స్ ఇప్పుడు ఆల్రెడీ మనం మార్క్ చేసుకున్నాము. కటింగ్ చేసుకునేటప్పుడు మార్క్ చేసుకున్నది యాజ్ టీజ్గా ఎలా కుట్టాలి చూడండి. నేను ఎలా పట్టుకుని తీసానో. సిల్క్ బ్లౌజే ఇది. ఇక్కడ బాణం గుర్తు కనిపిస్తుందా మీకు? కనిపించకపోతే కొంచెం జూమ్ చేయండి వీడియోని, కనిపిస్తుంది. వన్ ఇంచ్ టక్స్ నుంచి నేను ఇలా వేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ వరకు అయితే వేయాలో అక్కడ వరకు ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మంచిగా వన్ ఇంచ్ నుంచి మనకి సింపుల్గా జీరో సైజుకి ఇలా వచ్చేయాలన్నమాట. ఇది టక్స్ వేసే విధానం. చూడండి, వన్ ఇంచ్ కరెక్ట్గా వచ్చిందా? మన వేలు పెట్టుకుంటే ఇక్కడ ఇది వన్ ఇంచు ఆ గీత వరకు. ఓకే, ఇక్కడ బాణం గుర్తు కనిపిస్తుంది, ఇక్కడ బాణం గుర్తు, రెండు వైపులా మూడు వైపులా బాణం గుర్తులు కలవాలన్నమాట. ఇట్లా ఇక్కడ కూడా సేమ్ మనం ఎట్లయితే మెజర్ చేసుకున్నామో అదే విధంగా మనకి కుట్టడం అనేది రావాలి పర్ఫెక్ట్గా. ఓకే, ఇప్పుడు ఇది సిల్క్ బ్లౌజ్ అండి, మాకు రావట్లేదు అనేం వద్దు, నేను చూపించే ప్రకారం వేసుకోండి.
ఇప్పుడు ఇలా పట్టుకున్నాం, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా లోపల మనకి క్లాత్ మంచిగా ఉందా లేదా. లోపల క్లాత్ వదిలేసారనుకో ఈ విధంగా టక్స్ అనేది రాదు. క్లాత్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి సిల్క్ బ్లౌజులకి, ఎందుకంటే ఫస్ట్ టైం కుట్టేవాళ్ళు చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలి. కాబట్టి ఈ విధంగా టిప్స్ అనేది పాటించి వేసుకోండి సిల్క్ బ్లౌజులకి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అబ్బా బాబోయ్, వన్ మీటర్ లైనింగ్ తీసుకున్న అసలు అతుకులంటే అతుకులండి, వేయలేకపోతున్నా
అని ఏమి టెన్షన్ పడద్దండి. మంచిగా ఎంత పెద్ద అతుకులైనా సరే, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా, ఏ సైజ్ బ్లౌజ్ అయినా ఈజీగా ఎంత పెద్ద అతుకైనా వేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మంచిగా లైనింగ్ పైన వేరే క్లాత్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని పక్కకు మడవండి చాలు. దాని మీదే ఒక స్టిచ్ వేయండి. చాలా చాలా ఈజీ అండి. ఎంత అతుకైనా సరే ఏదైనా మనము ఈ విధంగా వేసుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. మనకి ఖర్చులు అనేవి బయటికి రావు, కనిపించవు కూడా. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలిపెట్టేసుకున్న తర్వాత మిగతాది కట్ చేసుకోవచ్చు. ముందైతే కొంచెం ఎక్స్ట్రానే ఉంచుకొని ఈ సైడ్ కూడా మనం ఆల్రెడీ ఇందాక జాయిన్ చేసిన క్లాత్లో మిగిలిన ఫ్యాబ్రిక్ ఇది జాయింట్ చేసుకోండి. సేమ్ ఇందాకటి విధంగానే ఇట్లా ఎంత క్లాత్ అయినా జాయింట్ చేసుకోవచ్చండి మనము, ఏం ఇబ్బంది లేదు, కంగారు ఏం పడద్దు, స్టిచ్చింగ్ ఫినిషింగ్ రాదేమో అనేది ఏమొద్దు. అంతకైతే మీరు పేపర్ కటింగ్ చేసుకోండి హ్యాండ్. ఓకే, ఆ పేపర్ కటింగ్ తీసుకొచ్చేసి ఈ లైనింగ్ మీద ప్లేస్ చేసుకుని కట్ చేసుకోండి. ఓకే, మొత్తం జాయింట్ చేసిన తర్వాత మీకు ఇలాగన రాపోతే ఓకే, ఇప్పుడైతే హ్యాండ్ని హాఫ్గా మడతేసుకోండి. ఇలా మధ్యలోకి మడతేసుకొని రెండు పక్కల సమానంగా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి పైన. ఇప్పుడు మనకి రెండించులు కదా కావాల్సింది, ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు కొనలు ఇక్కడ ఖర్చు దగ్గర ఇలా చిన్న కట్ పెట్టేసుకుంటే హ్యాండ్ షేప్ అయితే మనకు మంచిగా వచ్చిందండి. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మంచిగా ఉంది కదా హ్యాండ్, అసలు మనం జాయింట్ వేసినట్టే తెలియదు. ఇక్కడ కట్ పెట్టాను ఎందుకు అంటే అది ఫ్రంట్కి రావాలి హ్యాండ్ మనం జాయింట్ చేసేటప్పుడు. ఓకే, సిల్క్ బ్లౌజులు అంటే డైలీ వేర్ శారీస్ అని అనుకోవచ్చు. డైలీ వేర్ శారీస్కి మనము ఎప్పుడైనా హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అన్ని ఎట్లా లేదన్నా వన్ అండ్ హాఫ్ ఇంచు ఈ విధంగా ఖర్చు పెట్టేసుకోవాలి. ఖర్చు పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మడుచుకొని కుట్టుకోవాలన్నమాట. ఇంకా వన్ ఇంచు ఉంటుంది కదండి, మళ్ళీ దాన్ని ఏం చేస్తాము అంటే దాన్ని మనం హెమ్మింగ్ చేస్తామండి. వన్ ఇంచు మడిచేసుకుని మనము సైడ్ జాయింట్స్ అనేది వేసుకునేటప్పుడు వన్ ఇంచు మడుచుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ చూస్తున్నారుగా, నేను ఎడిటింగ్లో కూడా నేను దారం పెట్టేది తీసేయలేదండి, ఎందుకంటే జస్ట్ అలా వీడియో షూట్ చేశాను, పెట్టేశాను. ఓకే, ఎందుకు అంటే మీకు కూడా తెలియాలి కదా మిషన్లో ఉన్న స్ట్రగుల్స్, దారాలు పోతాయి అని, దారాలు మళ్ళీ ఎక్కించుకోవాలని. వీళ్ళేంది దారం కట్ అవ్వదా వీళ్ళకి అనుకోవద్దు, ఎవరికైనా దారం కట్ అయిద్దండి, ఎవరైనా సరే పెట్టుకోవాలి మళ్ళీ. ఈ విధంగా చేతి పని చేసుకొని జాయింట్ చేసుకున్న తర్వాత చేతి పని చేసుకోండి. ఓకే, సారీ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. ఓకే.